అందులో మీరు అన్నట్టు నిజమే ఈ ఏదైనా ఈవెంట్ జరగనివ్వండి జస్ట్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సెస్ కనిపించడం ఎక్కువ అయిపోయారు సో వాట్ డూ యూ థింక్ ఆజ్ ఎ ప్రొఫెషనల్ డాన్సర్ మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి అదే సోల్ అనుకుని నేర్చుకున్న మీరు ఏదో పార్టీగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదో ఎక్స్పోజ్ చేస్తాను సమల్స్ వాళ్ళకి బయటకు వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అట్లా కూర్చోబెట్టి డాన్స్ చేయిస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఫీల్ ఎలా ఉంటారు ఐ థింక్ మనం ఇది ఈ యాంగిల్ లో తీసుకోకపోయినా కూడా లైక్ నేను కూడా మేబీ నీ జర్నీ కూడా అంతే కదమ్మా అని ఎవరైనా మనం క్వశ్చన్ చేయొచ్చు అది చెప్పలేం ఐ ఐ కెన్ ఆల్సో టేక్ నాకు కూడా ఒక కాంట్రవర్సీ రైజ్ అవ్వచ్చు ఏమో మేబీ మా చదువుకోవాల్సిన ఏజ్ లో నువ్వు నువ్వేంటమ్మా మీ అమ్మ నాన్న కష్టపడతారు కదా నీకెందుకు ఏ ఓవర్ యాక్షన్ అని అనొచ్చు చెప్పలేం అయితే ఆర్ట్ లో ఉన్న స్ట్రెంత్ తగ్గిపోవచ్చు మేబీ ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు ఎవరైతే కిడ్స్ వస్తున్నారు చిన్న చిన్న పిల్లలు పిల్లలైఫ్ సీన్ సో స్కూలింగ్ లో ఫిఫ్త్ సిక్స్ చదువుతున్న పిల్లలు కూడా దే హ్యావ్ దర్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ అండ్ దే హ్యావ్ దర్ పేరెంట్సే పిల్లలకి న్యూలీ బోర్న్ బేబీస్ కి వాళ్ళ మెమరీస్ అందులో ఉండాలని అకౌంట్స్ క్రియేట్ చేసి ఇస్తున్నారు యు విల్ రిసీవ్ యువర్ అకౌంట్ వెన్ యువర్ ఇంటూ యువర్ టీన్స్ అని లేకపోతే వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళకి తెలియకపోయినా పేరెంట్స్ తిరిగిపోయినా పిల్లలే అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటున్నారు సో అలా ఉంది వాళ్ళు చేస్తున్నారు మనం చూస్తున్నాము చూసే వాళ్ళు ఉన్నంతకాలం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు కానీ వెన్ వి కంపేర్ ఆర్ట్ ఆర్టిస్ట్ ఆర్ ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ సో లాక్డౌన్ లో చాలా చూసాం దీని గురించి నేను చదివాను నాకు నేను కూడా వంద సార్లు చెప్పుకున్న డేస్ ఉన్నాయి యువర్ ఎన్ ఆర్టిస్ట్ నాట్ ఎన్ ఇన్ఫ్లుయెన్సర్ యుయర్ ఎన్ ఆర్టిస్ట్ యుర్ నాట్ ఎన్ ఇన్ఫ్లుయెన్సర్ అలాగని చెప్పి ఇన్ఫ్లుయెన్సర్ అనేది తక్కువ కాదు ఇన్ఫ్లుయెన్సర్ ఆల్సో చాలా బ్రాండ్స్ కి లైఫ్ ఇస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద పెద్ద బ్రాండ్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర లైఫ్ వస్తుంది అంటే మేము ఈ స్టోర్ వెళ్ళాము అని పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు వీళ్ళని హెల్ప్ తీసుకుంటే మేబీ అది జనాల్లోకి ఎక్కువ వెళ్తుంది మధ్య ఒకప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఉండేవి పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉండి మీ అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ కావాలి అంటే అని ఒక టూత్ పేస్ట్ గురించి యాడ్ కావాలంటే షో మధ్యలో యాడ్ వచ్చేది ఇప్పుడు ఏంటి ఎంతసేపు ఫోన్ స్క్రోలింగ్ నడుస్తుంది కాబట్టి వాళ్ళని ఎక్కువ చూస్తున్నాం కాబట్టి వాళ్ళని తీసుకొస్తున్నారు అంతే అండ్ దట్ ఇప్పుడు షోల్లోకి వచ్చినది కానీ మూవీస్ లోకి వచ్చినది కాని అయితే ఎలా అంటే ప్రతి షో అన్నా గానీ ప్రతి ప్లాట్ఫామ్ అన్నా కానివ్వండి కన్సిస్టెంట్ గా అదే లెవెల్ ఆఫ్ ఇమేజ్ మెయింటైన్ చేస్తూ అదే స్ట్రాటజీ అదే రౌండ్స్ పెట్టి వెళ్తూ ఉన్నా కూడా జనాలకి బోర్ కొట్టేస్తాం సో వాళ్ళకి కూడా బయట కమాండ్ ఉన్న జనాలు ఎవరు తెలుసుకొని ఆ ఇన్ఫ్లుయెన్సర్ కమాండ్ ఏంటో తెలుసుకుని వాళ్ళని యాంకర్స్ గా పిలవగలగడం వాళ్ళని పర్ఫార్మర్స్ వాళ్ళని ఎంటర్టైనర్స్ గా పిలవగలగడం ఓకే ఇంత మంది మనకు సర్కిల్ దొరికింది కదా ఇన్ఫ్లుయన్సర్ వీళ్ళని బట్టి ఒక వన్ ఇయర్ ఎపిసోడ్ ప్లాన్ చేస్తే మన గుడిది కూడా ఒక స్ట్రాంగ్ కమాండ్ అవుతుంది అని ఆలోచించుకుని ఉండొచ్చు దిస్ హాస్ నథింగ్ టు డూ విత్ డాన్సర్స్ జర్నీ అని అనిపిస్తుంది చాలా మంది ఉన్నారు సో వాళ్ళని పక్కన పెట్టేసి వీళ్ళని తీసుకొచ్చినప్పుడు మీకు బాధ అనిపించదా ఉంటుందా కష్టం కష్టపడి బయటకు వచ్చాం కదా ఇప్పుడు ఏమైందంటే ఐ డోంట్ నో నా పర్సనల్ లోపల నేను ఏమనుకుంటానంటే సరే ఓకే ఆ షో ఎండ్ అయిపోయింది లెట్స్ ట్రై సమ్ అదర్ వేస్ లైక్ టు డూ ప్రీవియస్లీ షోస్ చేసి మన మాస్టర్ ని మెప్పించుకుని ఆ ఈవెంట్ మేనేజర్ ని మెప్పించుకుని కష్టపడి పని చేసుకుని లేకపోతే ఇక్కడ ఒక డైరెక్టర్ ని మెప్పించుకుని అడిగి అన్నం మేము చేస్తాం కొరియోగ్రఫీ మాకు ఇవ్వండి అని అడిగి చేసుకోవాలి డాన్సెస్ మేము అంతే సో యూ డి ఫాట్ లైక్ దస్ అంటే మీకు ఒక సెపరేట్ యూనియన్ ఉంటుంది కదా డాన్సెస్ మమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వరు అనే ఒక ఫీలింగ్ తోటి ఉంటుంది అదేంటంటే ఇది మిక్స్డ్ ప్రపంచం అండి వాళ్ళు అడిగినట్టే అనిపిస్తారు మనకు వచ్చినట్టే అనిపిస్తుంది మేబీ మనం చెప్పలేం నా జర్నీ నేను చాలా ట్రై చేశాను కొరియోగ్రాఫర్ గా నేను స్టేజ్ ఎక్కాలని నేను చాలా ప్రయత్నించాను సరే కంటెస్టెంట్ గా ఫైనలిస్ట్ అయ్యి కూడా మళ్ళీ కొరియోగ్రాఫర్గా కనిపించి కూడా ఇప్పుడు జబర్దస్త్ వీటిలో కొరియోగ్రాఫర్ చేస్తున్నారు ప్రపంచం మొత్తానికి నేను గొప్ప కొరియోగ్రాఫర్ గొప్ప కొరియోగ్రాఫర్ అవ్వకపోవచ్చు బట్ నా ప్రపంచంలో వాళ్ళందరికీ నేను చాలా ముందుకెళ్ళినట్టు సో ఆ స్టేజ్ లో ఉండి కూడా నేను మళ్ళీ కంటెస్టెంట్ గా అన్న చేస్తాను సరే సపోర్టింగ్ గా అన్న పిలవండి అని నేను అడిగిన డేస్ ఉన్నాయి ఉంటే అది కామన్ అందరిలో ఉంటాయి ప్రతి ఒక్కరిలో ఉంటాయి ప్లెయిన్ లైన్లో ఉండుంటే మేబీ నేను ఇంత సీరియస్గా తీసుకునేదాని కాదేమో సో అలా నేను ఒక స్టూడెంట్ గా ఉన్నప్పుడు నా లైఫ్ ప్లేన్ గా ఉండి నేను ఇంత కొరియోగ్రాఫర్ అవ్వేదాన్ని కాదు నేను కూడా ఏదో ఐటీ ఎంప్లాయో ఏదో క్యాజువల్ కంపెనీకి వెళ్ళిపోయి ఎవ్రీ డే డే అండ్ నైట్ చేసేదాన్ని అంతే అంతే నేను నా లైఫ్ నుంచి నేర్చుకున్నది అయితే ఇదే షిప్స్ లేవని కాదు దాన్ని మనం ఎదుర్కోలేమని ఉండదు ఒక లాక్ తయారైంది అంటే దానికి ఖచ్చితంగా కీ కూడా తయారు చేస్తాడు దేవుడు ఇఫ్ అ సొల్యూషన్ వుడ్ క్రియేటెడ్ ఆర్ అని అనుకుంటా ఉన్నాయి అది కొరియోగ్రాఫర్ అనే కాదండి ఏ షోకైనా మన తెలుగు నుంచి వాళ్ళు తీసుకోవడం తక్కువ ఆర్టిస్టులు కానివ్వండి కొరియోగ్రాఫర్స్ కావండి ఎందుకంటే నార్త్ సైడ్ నుంచా లేదా టు బెంగళూరు నుంచి ఎక్కువ ఆర్టిస్టులు రావడం కోరియోగ్రాఫర్స్ రావడం ఇవి జరుగుతూ ఉంటాయి సో ఈ పర్టికులర్ టైంలో ఎందుకు తెలుగు వాళ్ళని తక్కువ చేస్తున్నాం అనే ఒక ఫీలింగ్ ఉండదా మీకు ఐ పర్సనలీ ఆల్సో ఫాట్ విత్ దిస్ నా సీజన్ అప్పుడు నేను కూడా చాలా ఎక్కువ ఫీల్ అయ్యాను దీన్ని నా సెలెక్షన్ కూడా నన్ను సెలెక్ట్ చేసుకోలేదు అప్పుడు ఫస్ట్ లో సో మా డా తెలుగు డాన్సర్స్ చాలా గొడవకి వచ్చారు డిస్కషన్ లేని వాళ్ళు విన్నారు కూడా జరిగింది బ్యాలెన్స్ అయ్యింది కూడా తర్వాత అంటే ఎందుకు తీసుకోరు ఇక్కడ టాలెంట్ ఇంతే ఉందంటే దీన్నే ఎంకరేజ్ చేయండి వీళ్ళకే ప్లాట్ఫామ్ వీళ్ళు వర్క్ నేర్చుకుంటారు కదా అన్నట్టు అలా కొన్ని డిస్కషన్ జరిగినాయి అండ్ ఇది ఎప్పుడు ఉంటుంది ఫస్ట్ నుంచి ఉంది మా అప్పుడు జరిగింది ఇప్పటికి కూడా జరుగుతూ ఉంటుంది సో ఇది దీనికి సమాధానం నాకు కూడా ఇప్పటిదాకా రేటింగ్స్ అనుకోవచ్చు తెలుగు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడానికి ఎందుకు వీళ్ళు ఆలోచిస్తారు అంటారు అయిడున్న అది మీరు కూడా చెప్పొచ్చేమో అది జనరల్ పర్స్పెక్టివ్ ఎవరైనా ఆన్సర్ చేయొచ్చేమో అయితే నాకేం అనిపిస్తుంది అంటే తెలుగు వాళ్ళు మనం ఇక్కడ లోకల్ తెలుగు అనేది పక్కనే ఎక్స్పోజ్ చేయమనా వన్ థింగ్ అవచ్చు లేదంటే సంథింగ్ ఇప్పుడు ఇఫ్ యూ వాంట్ సంథింగ్ యూ నీడ్ గివ్ సంథింగ్ అన్నప్పుడు దానికి అయితే గివింగ్ పర్స్పెక్టివ్ అనేది అదే ఇవ్వక్కర్లేదు ఒక అమ్మాయి అలా అనుకున్న అమ్మాయిలందరూ వెనకాల ఉండొచ్చు మేము చెప్పలేము చెప్పలేం అంటే ఒక అమ్మాయి పర్ఫార్మర్ అని తెలియాలి అంటే మేబీ అలాంటి ఒక సాంగ్ పడితే కానీ అబ్బా ఎరగదీసిందా అని అనిపించే ఛాన్సెస్ అలా చేస్తేనే అనిపిస్తున్నాయి ఎక్కువ యాజ్ ఫర్ యాజ్ వి సీన్ ఇది పలికే గోరింకా అలా ఒక సాంగ్ ఉంది దాని లంగావన్ వేసుకుని అంతే ప్రతిగా స్టేజ్ పైన చేసి చూస్తే ఇది స్టేజ్ కానట్లేదు అని ఉన్న దాంట్లో కూడా లాకింగ్ పాపింగ్ కలిపి చేసి చూసే పాప్ కల్చర్ ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం వల్ల మేబీ అలా బయట స్టైల్స్ ని తీసుకురావాలనే ఉద్దేశంతో అలా తీసుకుంటూ ఉండొచ్చు బయటి వాళ్ళని ఓకే సో అలా అవ్వచ్చు అండ్ తెలుగు వాళ్ళకి ఏమవుతుందంటే మన మన ఫ్యామిలీస్ మన షోలు చూస్తాయి ఆ భయంలో మేబీ మన వాళ్ళు చాలా మంది ఆగొచ్చేమో అది మనం చెప్పలేము షో అనే కాదు సినిమా కాదు ఎట్ దిస్ పాయింట్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను